जब तक कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं।
బెనిఫిట్ ఎవరి కోసం? సమాజం కోసం. ప్రజాశ్రేయస్సు ఉన్నప్పుడే పర్మిషన్ ఇవ్వాలా.
100 రూపాయల టికెట్, 3,000 రూపాయల టికెట్, బెనిఫిట్ షో ఎవరి బెనిఫిట్ గురించి?
నమస్తే, welcome to TV9 exclusive. నేను దీప్తి వాజ్పేయి. ఏ మాట కామాట టీడీపీ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి చెప్పింది 100కి 100% నిజం. ఏమన్నారైనా ఒకసారి బయట వినండి.
ఈ లాభాల కోసం ప్రభుత్వం బెనిఫిట్స్ అనుమతి ఇవ్వాలా? ఆ రోజు ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, సినిమా యాక్టర్లందరూ కూడా బెనిఫిట్స్ వేసి బెనిఫిట్స్ వచ్చిన డబ్బుల్ని ప్రజా సమాజం కోసం, శ్రేయస్సు కోసం వాడేవారు. అందుకు ప్రభుత్వం దివిసీమ తుఫాను వచ్చినప్పుడు లేకపోతే విపరీతమైన కరువు వచ్చినప్పుడు బెనిఫిట్స్ వేసి ఒక షో అదనంగా వేసి ఆ డబ్బుల్ని ప్రజలకు ఇచ్చేవారు.
బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇవ్వడం అంటూ జరిగితే అది చారిటీల కోసమే. చాలా బాగా చెప్పారు కదా. సమాజానికి పనికొచ్చే విషయం అయితేనే ప్రభుత్వం అనుమతిస్తుంది, అలాంటి వాటికే ఇవ్వాలి కూడా. కానీ ఎవరికో లాభం తెచ్చేందుకు ఒక ప్రైవేటు వ్యక్తికి, అందులోనూ ఒక నిర్మాత కోసం, ఆ ఒక్కడి లాభం కోసం ఎందుకని బెనిఫిట్ షో వేయాలి? ఎందుకోసమని టికెట్ల రేట్లు అమాంతం పెంచేయాలి? తమ హీరో సినిమా చూడాలి అంటే అభిమానులు తమ పర్సుల్ని ఎందుకు ఖాళీ చేసుకోవాలి? కొత్త సినిమా చూడడానికి వెళ్ళాలనుకునే సగటు ప్రేక్షకునికి లేదా సగటు కుటుంబానికి ఎక్కువ డబ్బులు పెడితేనే ముందుగా సినిమా చూడాలి, తక్కువ డబ్బులతో సినిమా చూడాలంటే ఒక 10 రోజులు ఆగాక రావాలి అనే ఈ డిఫరెన్స్ చూపించడం ఏంటి? ప్రేక్షకుల మధ్య ఎక్కువ తక్కువ అనే దూరాలు పెంచడం దేనికి? అసలు ఈ బెనిఫిట్ షో సంస్కృతి, టికెట్ రేట్ల పెంపు ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పుడు మొదలైంది? డీటెయిల్గా చూద్దాం ఇవాళ ఎక్స్క్లూజివ్లో. ఒక ఇంట్రెస్టింగ్ డేటా చెప్పుకోవాలి. అమెరికాలో కొత్త సినిమా కోసం వాళ్ళ నెలవారీ ఆదాయంలో ఎంత ఖర్చు పెడతారో తెలుసా? జస్ట్ 1%. జీతం ఎక్కువ వస్తుంది కదా, డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా, తాము ధనికులం కదా అని సినిమాలకు ఎక్కువ ఖర్చు పెట్టారు. కానీ మన దేశంలో సినిమా కోసం సగటున ఒక నెల జీతంలో ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసా? ఏకంగా 7%. అమెరికాలో 1% ఖర్చు చేస్తుంటే మన దగ్గర మాత్రం 7% ఖర్చు చేస్తున్నారు.
అంటే ఒక సినిమా చూడడానికి మనం 1% షేర్ చేస్తున్నాం అమెరికాలో. ఇక్కడ ఇండియా కంపేర్ చేద్దాం. సగటు జీతగాడు 25,000 జీతగాడు అనుకుందాం, మనందరికీ 25,000 శాలరీ అనుకుందాం. మనం ఒక సినిమా చూడడానికి ఎంత ఖర్చు పెడుతున్నాము అని ఆలోచిస్తే నలుగురికి ఒక 1000 రూపాయల నుంచి 1500 అవుతుంది. టికెట్లకే 800, 900, 1000 రూపాయలు అయిపోతుంది. ఇంకా 500 ఫుడ్ అనుకోండి, 1500 5,000కి ఎంత అవుతుందండి? మోర్ దెన్ 5 to 7%.
పైగా ఈ బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపుతో సగటు ప్రేక్షకుడు ఎక్కువగా ఖర్చు పెట్టేయడం కారణంగా మిగతా సినిమాలకు కలెక్షన్లు రావట్లేదు. ఇదెక్కడ లాజిక్ అంటారా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక బడా హీరో సినిమా చూడాలి అనే ఆశతో టికెట్ల రేట్లు కాస్త ఎక్కువైనా సరే ఆ సినిమా చూసేస్తారు. మరో చిన్న సినిమా బాగుంది అనే టాక్ వచ్చినా సరే బడ్జెట్ సరిపోని కారణంగా ఆ సినిమాల వైపు చూడట్లేదు సగటు ప్రేక్షకులు. రెండు సినిమాలకు అయ్యేంత ఖర్చుని ఒక్క సినిమాకి ఖర్చు చేసేస్తే ఇంకా మరో సినిమా బతికేదెలా? చిన్న సినిమాలు తీసుకున్న థియేటర్ల మనుగడ ఎలా? దోపిడీ అనాలో, వ్యాపారం అనాలో, క్రేజ్ని క్యాష్ చేసుకోవడం అనాలో కానీ బెనిఫిట్ షోలతో పాటు ఒక వారం 10 రోజుల పాటు టికెట్ల ధరలు పెంచుకునేలా అనుమతి ఇవ్వడంపై మాత్రం సర్వత్రా వ్యతిరేకతే వినిపిస్తోంది.
100 రూపాయల టికెట్ 3,000కి అమ్మారండి. ఒక ఆయన 10,000 కొన్నాడు మొన్న ఓ టికెట్. ఎవడ సొమ్ము ఎవడబ్బ సొమ్ము, ఇది మోసం కాదా ఇది?
జనరల్గా మల్టీప్లెక్స్ థియేటర్స్లో హై క్లాస్ టికెట్ ధర దాదాపుగా 500 రూపాయలు ఉంటుంది. కానీ బెనిఫిట్ షో చూడాలంటే మాత్రం 2000 రూపాయల దాకా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఆ లెక్కన 300 సీట్ల కెపాసిటీ ఉన్న ఒక థియేటర్కి ఒక్క షోకి దాదాపుగా 6 లక్షల రూపాయల దాకా వస్తుంది. పోనీ ఈ బెనిఫిట్ షోల వల్ల ప్రభుత్వానికి ఏమైనా లాభమా అంటే అదేం లేదు. ఇక్కడ బెనిఫిట్ షో అంటే అర్థం ఏంటంటే ఆ షో నిర్వాహకులు మొత్తం థియేటర్ని బుక్ చేసుకుంటారు. సో ఎప్పటిలాగానే టికెట్కి ట్యాక్స్ పడుతుంది తప్పితే ప్రత్యేకంగా ట్యాక్స్ వేయడం అంటూ ఏమీ ఉండదు. అంటే స్పెషల్గా ప్రభుత్వానికి వస్తున్న లాభం ఏమీ ఉండదు. మరి ఆ లాభం అంతా ఎవరి జేబుల్లోకి వెళ్తున్నట్టు? పైగా బ్లాక్లో టికెట్లు అమ్ముతారు. ఆ సమయంలో టికెట్లు అందుబాటులో ఉండి కూడా హౌస్ఫుల్ బోర్డు పెట్టేసి 1000 రూపాయల టికెట్ని 10,000 రూపాయలకు కూడా అమ్ముతూ ఉంటారు. బెనిఫిట్ షోస్లో మొదటి వారం రోజుల సమయంలో బయట చూపించిన రేట్లకు టికెట్లు అమ్మరు. ఇదంతా పెద్ద దందా. ఈ దందాలో దోపిడీకి గురవుతున్న వాళ్ళెవరు? ఆబ్వియస్గా అభిమానులే. కానీ తమ హీరో సినిమా చూసేయాలనే ఆతృతతో ఆ సమయంలో తమ జేబుకు చిల్లు పడుతోందన్న విషయాన్ని కూడా వాళ్ళు గమనించరు, అంతే.
సినిమా వాళ్ళు టికెట్ కొట్టిన తర్వాత సాయంకాలానికి కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళకి DCR పంపాలా. ఓ పేజీ చింపి, అయ్యా ఇంత డబ్బులు వచ్చింది, ఇంత లాభం వచ్చింది, మీ ట్యాక్స్ ఇంతని ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ చూసుకోవాలా. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్కి వెళ్తుందో తెలీదు. బ్లాక్ టికెట్లు అమ్మితే పోలీసులు అడ్డుకునేవారు. ఇప్పుడు బ్లాక్ టికెట్లు ఎవరు అమ్ముతున్నారు? సినిమా నిర్మాతలు అమ్ముతున్నారు. ఇది అన్యాయం కాదా, మోసం కాదా?
ఈ కాలంలో సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో కూడా ఆన్లైన్ బుకింగ్స్ ఉంటున్నాయి. అదేంటో బెనిఫిట్ షో, మిడ్ నైట్ షోలకు మాత్రం ఆన్లైన్ బుకింగ్స్ తీసేస్తారు, నేరుగా టికెట్లు అమ్ముతూ ఉంటారు. ఇదో పెద్ద దందా. మళ్ళీ సినిమా ఇండస్ట్రీలోని కొందరు వ్యక్తులు, ఫ్యాన్స్ క్రేజ్ని క్యాష్ చేసుకోవాలనుకునే కొందరు పెద్ద మనుషులు ఒక గ్రూప్గా ఏర్పడి కొన్ని థియేటర్స్ని క్యాప్చర్ చేసేస్తారు. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఒక్క షోకి 6 లక్షల రూపాయలు వస్తే ఖర్చులన్నీ పోయినా ఇంకా సగం మిగులుతుంది. సో ఫ్యాన్స్ డబ్బంతా ఎవరి జేబుల్లోకి వెళుతోందో మనం అర్థం చేసుకోవచ్చు.
హీరోలపై ఉన్న అభిమానాన్ని అడ్డు పెట్టుకుని ఎంత దోచేసినా సరే అడ్డు చెప్పేవారుండరు, ఎవరికి దొరకరు, వ్యతిరేకత కూడా రాదు. ఒకప్పుడు ఫ్యాన్స్ క్రేజ్ ఆధారంగా కొన్ని ప్రముఖమైన నగరాల్లో మాత్రమే బెనిఫిట్ షోస్ వేసేవాళ్ళు. అప్పుడు టికెట్ల రేట్లు చాలా రీజనబుల్గా ఉండేవి. ఎప్పుడైతే క్రేజ్ని క్యాష్ చేసుకోవాలని, అభిమానాన్ని దోచుకోవాలనే బుద్ధి పుట్టిందో అప్పటి నుంచి రేట్లను ఆకాశానికి పెంచేస్తున్నారు. నిజానికి ప్రభుత్వాలు ప్రత్యేకంగా జియోలు ఇచ్చి మరీ కొన్ని భారీ బడ్జెట్ సినిమాలకు అదనపు షోలు, టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇస్తున్నాయి. ఆ పెంపు కూడా కాస్త పరిమితంగానే ఉంటుంది. అందులో కూడా వారం లేదా 10 రోజుల వరకే ఆ పెంపు ఉంటుంది. కానీ ఫ్యాన్స్ పేరు చెప్పి దోచుకుంటున్నది మాత్రం అనుమతిచ్చిన దానికంటే కొన్నింతలు ఎక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా బెనిఫిట్ షోల విషయంలో. ఏదేమైనా బెనిఫిట్ షోల అర్థాలే మార్చేశారు. ఒకప్పుడు హీరోల అభిమాన సంఘాలు అదనపు షో కావాలి అని అడిగేవి. అలా వచ్చిన డబ్బుని సినీ కార్మికుల సంఘాలకు ఇచ్చేవి. లేదా ఇంకేదైనా విపత్కర పరిస్థితుల్లో ఎవరినైనా ఆదుకోవడానికి బెనిఫిట్ షోలకు అనుమతి కోరేవారు. సామాజిక సేవా కార్యక్రమాలకు ఉపయోగించాల్సిన బెనిఫిట్ షో బెనిఫిట్ని ఇప్పుడు బిజినెస్గా మార్చేశారు అన్నది పచ్చి నిజం.
का जान लेने के बाद आज स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले। मैं जब तक मैं कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं।
ముఖ్యమంత్రి చెప్తున్నట్టు తెలంగాణలో బెనిఫిట్ షోలు నిలిపేస్తే పరిస్థితి ఏంటి? టికెట్ల రేట్ల పెంపు లేకపోతే ఏమవుతుంది? ఏముంది, రెగ్యులర్ షోలతో రెగ్యులర్ రేట్లతోనే సినిమా ఆడుతుంది. కానీ ఇక్కడ ఒక ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉందంటున్నారు కొందరు ప్రొడ్యూసర్లు. సపోజ్ ఏపీలో బెనిఫిట్ షోలకు అనుమతిచ్చి తెలంగాణలో కేవలం రెగ్యులర్ షోలకు మాత్రమే పర్మిషన్ ఇస్తే గనక సినిమాపై టాక్ ఏపీలో ముందే తెలిసిపోతుంది. సినిమాపై రివ్యూలు కొన్ని గంటల ముందే ఏపీ నుంచి తెలంగాణకు వచ్చేస్తాయి. ఒకవేళ సినిమాపై నెగటివ్ రివ్యూస్ వస్తే ఆ ఎఫెక్ట్ తెలంగాణలో వాడే సినిమాపై ఖచ్చితంగా ఉంటుంది. అందులో కూడా పైరేటెడ్ కాపీ 3 గంటల తర్వాత రిలీజ్ అవుతుంది. సో ఏ రకంగా చూసుకున్నా బెనిఫిట్ షోల రద్దు అనే అంశం సినిమా ఇండస్ట్రీపై పెద్ద ప్రభావమే చూపిస్తుంది. ఒకవేళ ఏపీలో కూడా బెనిఫిట్ షోస్ని రద్దు చేస్తే ఇందాక మనం చెప్పుకున్న నెగటివ్ రివ్యూలు, పైరేటెడ్ కాపీ వచ్చే ప్రమాదం కొంతవరకు తగ్గుతుంది. ఏపీలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో మనకు తెలియదు, కానీ ప్రస్తుతానికైతే టీడీపీ, బీజేపీ ఎమ్మెల్యేలు బెనిఫిట్ షోలు వద్దనే అంటున్నారు. టీడీపీ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారో మనం ఇందాక విన్నాం. బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు కూడా అదే ఒపీనియన్తో ఉన్నారు. అయితే ఇక్కడే మనకు ఒక చిన్న క్లారిటీ అవసరం. సినిమా పరిభాషలో బెనిఫిట్ షోలు వేరు, ప్రీమియర్ షోలు వేరు. సాధారణంగా ఒక థియేటర్లో 4 షోస్ మాత్రమే రోజుకి నడపాలి అని ఒక రూల్ ఉంది, గవర్నమెంట్ జీవో ఉంది. అలా కాదని 5వ షో వేసుకోవాలి అని అనుకుంటే దాన్ని బెనిఫిట్ షో అంటారు. ఆ బెనిఫిట్ షో ద్వారా వసూలైన మొత్తాన్ని కూడా చారిటీ కోసం మాత్రమే వినియోగించాలి అని చట్టం చెబుతోంది.
అయితే ఇప్పుడు లేటెస్ట్గా నడుస్తున్న ట్రెండ్ ప్రకారం ఈ బెనిఫిట్ షోస్ కావు నడుస్తున్నవన్నీ కూడా. ఎక్స్క్లూజివ్గా కలెక్షన్స్ కోసమని ముందు రోజు అంటే రిలీజ్ డే కంటే ఒక రోజు ముందుగానే ఆల్రెడీ నడిచే 4 షోస్లో ఇంచే ఒక షోని సెలెక్ట్ చేసుకుని ఆల్రెడీ నడుస్తున్న సినిమాని కాకుండా రిలీజ్ అవ్వబోతున్న కొత్త సినిమాకి ఆ పర్టికులర్ స్లాట్ని బుక్ చేసుకుని అక్కడ షో వేస్తున్నారు. సో ఇది టెక్నికల్గా బెనిఫిట్ షో కిందకి రాదు కాబట్టి అందులో వచ్చే మొత్తాన్ని కూడా వీళ్ళు చారిటీ కోసం వినియోగించాల్సిన అవసరం ఉండదు. అది ఎక్స్క్లూజివ్గా వాళ్ళ కలెక్షన్ కిందకే వస్తుంది. సో టెక్నికలీ మన సంధ్యా థియేటర్లో పడింది బెనిఫిట్ షో కాదు, రేట్లను అమాంతం పెంచేసి కేవలం వాళ్ళ కలెక్షన్స్ కోసం వేసుకున్న ఎక్స్క్లూజివ్ షో. అందులో కూడా సినిమా కురు రావడంతో తొక్కిసలాట జరిగి దురదృష్టకరమైన ఘటన జరిగింది. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట కారణంగా అసలు ఈ బెనిఫిట్ షోస్ని రద్దు చేయాలి అనే డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. కానీ అవి బెనిఫిట్ షోస్ కావు, ప్రీమియర్ షోస్ అని అంటోంది సినీ ఇండస్ట్రీ. ఇక్కడ బెనిఫిట్ షోకి ప్రీమియర్ షోకి మధ్య తేడాను తెలుసుకోవాలి. బెనిఫిట్ షో అంటే అర్థం నడుస్తున్న 4 ఆటలకు అదనంగా ఇంకొక షో వేయడం, అది కూడా ఆ 5వ షోతో వచ్చిన డబ్బుని సేవా కార్యక్రమాలకు మాత్రమే ఉపయోగించాలి. బెనిఫిట్ షో అనే దానికి అర్థం అది. మరి పుష్ప 2 సినిమా విషయంలో జరిగింది బెనిఫిట్ షో కాదు, అవి ప్రీమియర్ షో అంటున్నారు. సపోజ్ పుష్ప 2 రిలీజ్కి ముందు సంధ్యా థియేటర్లో ఇంకేదో సినిమా నడుస్తోంది. ఆ సినిమాని 3 ఆటలే ఆడించి 4వ ఆటగా పుష్ప 2 వేశారు. ఇలా వేయడాన్ని ప్రీమియర్ షో అంటారు. జనరల్గా సినీ ఇండస్ట్రీ పెద్దలకి సినిమా చూపించడానికి ప్రీమియర్స్ వేసేవాళ్ళు. దానికి టికెట్లు డబ్బులు ఏవి ఉండేవి కావు, కేవలం ఫ్రీగా వాళ్ళకి చూపించేవాళ్ళు. కానీ ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ కేవలం కలెక్షన్స్ కోసం, ఫ్యాన్స్ క్రేజ్ని క్యాష్ చేసుకోవడం కోసం. సో బెనిఫిట్ షోస్ని రద్దు చేయాలి అనే కాన్సెప్ట్ తప్పు, తీసేస్తే ప్రీమియర్ షోస్ని తీసేయాలి అనే డిమాండ్ వినిపిస్తోంది. కారణం సినిమా బడ్జెట్ పెరుగుతోంది అనే కారణంతో ఇలా ప్రీమియర్ షోలు వేయడం ఎందుకు, తొక్కిసలాటకి కారణం అవ్వడం ఎందుకు అనేది ప్రభుత్వ వర్షన్ కూడా. బెనిఫిట్ షోల సంగతేమో కానీ టికెట్ రేట్ల పెంపుపై మాత్రం కాస్త వ్యతిరేకత అయితే ఉంది. ఆ రేట్లేంటి, అంతంత పెంచడం ఏంటి అనే చర్చ అయితే సొసైటీలో జరుగుతోంది. భారీ బడ్జెట్ పెట్టి సినిమాలు తీస్తున్నాం కాబట్టి ఆ మాత్రం రాబట్టుకోవడానికి ఈ మాత్రం రేట్లు పెంచక తప్పదు అని నిర్మాతలు చెప్తున్నారు. కానీ అలా రేట్లు పెంచడం వల్ల థియేటర్లు నష్టపోతున్నాయి. ముఖ్యంగా సింగిల్ స్క్రీన్ థియేటర్లకు నష్టం వస్తోంది. ఫ్యాన్స్ క్రేజ్ మహా అయితే 3-4 రోజుల పాటు ఉంటుంది. సినిమాకి ఎంత హిట్ టాక్ వచ్చినా ఆ 3-4 రోజుల వరకే అభిమానుల హడావిడి. ఆ తర్వాత థియేటర్స్కి కదలాల్సింది సగటు ప్రేక్షకుడే. వాళ్ళని థియేటర్లకు రానివ్వకుండా అడ్డుకుంటున్నది ఈ టికెట్ రేట్ల పెంపే. కొత్త సినిమా రిలీజ్ అయితే ప్రేక్షకులతో కళకళ్లాడిపోవాల్సిన థియేటర్లు 5వ రోజు నుంచి హౌస్ఫుల్ బోర్డు పెట్టుకోలేని పరిస్థితి ఎదురవుతోంది. దీనివల్ల ఎక్కువగా నష్టపోతున్నది సింగిల్ స్క్రీన్ థియేటర్ యజమానులు. సినిమా ఫట్టని తెలిస్తే ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుందో థియేటర్ యజమానులకు బాగా తెలుసు. 4 రోజుల తర్వాత మామూలు రేట్లకే టికెట్లు ఇవ్వడం మొదలు పెట్టేస్తారు. కానీ ఆ కమ్యూనికేషన్ ప్రేక్షకులకు చేరట్లేదు.
కొత్త సినిమా కదా, రేట్లు ఎక్కువగానే ఉంటాయి, తర్వాత చూద్దాంలే అనే ఆలోచనతోనే ఉండిపోతున్నారు ప్రేక్షకులు. ఈలోపు ఆ సినిమా చూడాలన్న మూడు, ఇంట్రెస్ట్ అన్నీ పోయి, లేదా ఈలోపే ఇంకో సినిమా రావడమో జరగచ్చు. ఈ కారణాలతో ప్రేక్షకులు రాక థియేటర్ల యజమానులు నష్టపోతున్నారు. పైగా ఈ మధ్య వస్తున్న జీవోలు, టికెట్ రేట్ల పెంపు కూడా చాలా కన్ఫ్యూజన్ని క్రియేట్ చేస్తున్నాయంటున్నారు ఎగ్జిబిటర్లు.
టు పిక్చర్ టికెట్ రేట్లు చేంజ్ చేయడం వల్ల కూడా ప్రేక్షకులు ఇబ్బంది పడుతున్నారు. ఏదో 1100 అమ్మిండ్రు, 900 అమ్మిండ్రు అనేది ఒక జీవో వచ్చిందంటే అది ఓన్లీ ఒక షోకి వస్తే కూడా ప్రేక్షకులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అది 2 రోజులు ఉందా 3 రోజులు ఉందా కూడా అర్థం కావట్లేదు. ఈ మొన్న వచ్చిన జీవోలో కనీసం 10-12 రోజుల దాకా రకరకాలుగా వచ్చింది. ఆ జీవో అంతా కూడా క్లియర్గా చూడరు, వాళ్ళు అంత రేటు పెరిగిందనే భావనలో ఉంటారు. ఇటువంటిప్పుడు మా కలెక్షన్స్ బాగా విపరీతంగా దెబ్బతింటున్నాయి.
అయితే టికెట్ రేట్ల పెంపు విషయంలో కొందరు నిర్మాతల వర్షన్ ఇంకో రకంగా ఉంటుంది. ప్రతి సినిమాకి ధరలు పెంచమని తామేమీ అడగట్లేదు అని గుర్తు చేస్తున్నారు. కేవలం భారీ బడ్జెట్తో తీస్తున్న సినిమాల విషయంలో మాత్రమే ప్రత్యేకంగా రేట్ల పెంపు కోసం ప్రభుత్వాన్ని అనుమతి కోరుతున్నాం అంటున్నారు. ఇందులో కూడా వాస్తవం ఉంది. విడుదలయ్యే ప్రతి సినిమాకి ప్రత్యేక రేట్ల అనుమతి కోరట్లేదు నిర్మాతలు. పైగా ఈ రోజుల్లో 100 రోజుల సినిమాలే లేవు. ఎంత హిట్ సినిమా అయినా నెల రోజులు ఆడడం గొప్ప. అందున నెల తర్వాత ఓటీటీలోకి వచ్చేస్తుంది సినిమా. సో తొలి వారం 10 రోజుల పాటు వచ్చిందే లెక్క. అందుకే భారీ బడ్జెట్ సినిమాలకు స్పెషల్ టికెట్ రేట్స్ కావాలి అంటూ ప్రభుత్వాల దగ్గరకు వెళ్తున్నారు నిర్మాతలు.
ఇప్పుడు ఎప్పుడైనా టికెట్ హైక్ ఎందుకు అడుగుతామంటే, బడ్జెట్ మేము అనుకున్న దానికంటే ఎక్కువ అయ్యి ఈ సినిమాకి ఇంత బడ్జెట్ పెడితేనే ఈ సినిమా విజువల్ అలా వస్తుంది అని అనుకున్నప్పుడు, కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టినప్పుడు అప్పుడు టికెట్ హైక్ అడుగుతాం. ప్రతి సినిమాకి టికెట్ హైక్ అడగం కదా. సో ఏ సినిమాకి ఆ టికెట్ హైక్ అవసరమో అనుకుంటామో ఆ సినిమాకి డెఫినెట్గా అడుగుతాం.
అయితే కొందరు నిర్మాతల వాదనను ఎగ్జిబిటర్లు సమర్థించట్లేదు. సినిమా టికెట్ రేట్లను పెంచకపోతే ఇవాళ నెల రోజులు ఆడుతున్న హిట్ సినిమా కనీసం 50 రోజులైనా ఆడుతుంది అని చెప్తున్నారు. కేవలం వారం 10 రోజుల్లోనే 1500 కోట్లు కలెక్ట్ చేసిన పుష్ప 2 సినిమాని 50 రోజులకు పైగా ఆడించగలిగితే 3000 కోట్లు వస్తాయి కదా అనే లాజిక్ చెప్తున్నారు. పైగా హై బడ్జెట్ సినిమాలకే టికెట్ రేట్లు పెంచుతున్నావు అనే వాదనని కూడా ఎగ్జిబిటర్లు ఒప్పుకోవట్లేదు. ఈ మధ్య కాలంలో భారీ బడ్జెట్తో తీయని కొన్ని సినిమాలకు కూడా టికెట్ రేట్లను పెంచిన ఎగ్జాంపుల్స్ గుర్తు చేస్తున్నారు. కేవలం అభిమానాన్ని క్యాష్ చేసుకోవాలనే ఉద్దేశంతో, తమ సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ రావాలనే ఆశతో మొదటి రోజు లేదా మొదటి వారంలో హైయెస్ట్ రికార్డ్ కలెక్షన్స్ వచ్చాయని చెప్పుకోవడం కోసం టికెట్ రేట్లు పెంచేలా ప్రభుత్వం దగ్గర అనుమతి తీసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయని గుర్తు చేస్తున్నారు. ఇక బెనిఫిట్ షోల పేరుతో జరుగుతున్న దందా కూడా తమకు తెలుసు అంటున్నారు. అందుకే సీఎం రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చినట్టుగానే ఏపీలో కూడా బెనిఫిట్ షోలు, ప్రత్యేక రేట్లను అడ్డుకోవాలంటున్నారు. కానీ ఈ విషయంలో కూటమి ప్రభుత్వంలో భిన్నాభిప్రాయాలు ఉన్నట్టు కనిపిస్తోంది. టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ బెనిఫిట్ షోలు ఉండాల్సిందేనంటున్నారు. ఇక్కడ మరో విషయం కూడా అర్థం చేసుకోవాలి. టికెట్ రేట్ల పెంపు సినిమా ఇండస్ట్రీకి ఒక్కోసారి భస్మాసురహస్తం అవుతోంది. బూమెరాంగ్ అవుతూ సినిమాకు, సినీ ఇండస్ట్రీకే నష్టం తెచ్చిపెడుతోంది.
సినిమా హిట్ అయితే ఓకే, ఒకవేళ అటు ఇటు అయిందంటే మాత్రం ఆ టికెట్ రేట్ల పెంపు కారణంగా ప్రేక్షకులు థియేటర్ వైపు కూడా చూడట్లేదు. ఒకవేళ టికెట్ రేట్లు పెంచకపోతే గనక ఆ సినిమాకి యావరేజ్ టాక్ వచ్చినా చాలు, ప్రేక్షకులు థియేటర్లకు వెళ్తారు. ఎందుకంటే ఎంతైనా కొత్త సినిమా కాబట్టి. కానీ ఆ అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు కొందరు నిర్మాతలు. ఇదే సినిమా ఇండస్ట్రీకి భస్మాసుర హస్తం అవుతోంది. చిరంజీవి నటించిన జై చిరంజీవ సినిమాతో టికెట్ రేట్ల పెంపు అనే కాన్సెప్ట్ మొదలైంది అని చెప్తూ ఉంటారు. ఆనాడు ఒక్కో టికెట్పై పెంచింది 15 నుంచి 20 రూపాయల వరకే. కానీ అప్పట్లో అదే అతిపెద్ద ధర. స్పెషల్ టికెట్ రేట్లను ఆనాడే వ్యతిరేకించారు. కానీ సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ రావాలన్న ఉద్దేశంతో ఆనాడు టికెట్ రేట్లను పెంచారు అనేది ఇండస్ట్రీలో ఒక టాక్. నిజానికి అదే ఆ సినిమాకు నెగటివ్ పాయింట్ అయింది. సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ రాకపోవడానికి కారణం కూడా టికెట్ రేట్ల పెంపే అనే టాక్ నడిచింది. టికెట్ రేట్ల పెంపు నిర్మాతలకు ఎంత మేలు చేస్తుందో కానీ కొత్త సినిమా చూడాలి అనుకునే సగటు ప్రేక్షకుడి కోణంలో మాత్రం ఇది దోచుకోవడం లాంటిదే అని అంటున్నారు కొందరు సినీ అభిమానులు. నిజానికి వైసీపీ హయాంలో పెద్ద రగడ జరిగింది కూడా ఈ అంశం మీదే. మీరు సినిమా తీస్తే మీకు లాభాలు రావాలంటే అందుకు ప్రేక్షకుల్ని దోచుకోవడం ఎందుకు అని ప్రశ్నించింది గత జగన్ ప్రభుత్వం. ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ రేటు పెట్టి పేదలను అభిమానాన్ని దోచుకోవడానికి అనుమతి ఇవ్వబోము అంటూ చెప్పేసింది. నిజానికి వైసీపీ హయాంలో పెద్ద రగడ జరిగింది కూడా ఈ అంశం మీదే. మీరు సినిమా తీస్తే మీకు లాభాలు రావాలి అంటే అందుకు ప్రేక్షకులను దోచుకోవడం ఎందుకు అని ప్రశ్నించింది గత జగన్ ప్రభుత్వం. ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ రేటు పెట్టి పేదలను అభిమానాన్ని దోచుకోవడానికి అనుమతి ఇవ్వబోము అని చెప్పింది ఆనాడు. కాకపోతే మరి 5 రూపాయలు 10 రూపాయలకి టికెట్ రేటు పెట్టడం చాలా మందికి నచ్చలేదంతే. బెనిఫిట్ షో అనేది 1970ల నుంచే ఒక ఆనవాయితీగా వస్తోంది. ఈ ట్రెండ్ ఉత్తరాదిన ఎక్కువ. కేవలం దక్షిణ భారతదేశంలో మాత్రమే హీరోలపై అభిమానంతో బెనిఫిట్ షోలు కోరుకునేవారు. అందులోనూ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోనే ఇలాంటి ఆనవాయితీ ఎక్కువగా కనిపిస్తోంది తప్పితే మిగతా ఇండస్ట్రీస్ అన్నీ మామూలు దారిలోనే నడుస్తున్నాయి. కానీ ఇప్పుడు మన ఇండస్ట్రీ తీరు చూసి మిగతా చోట్ల కూడా మొదలుపెట్టారు. ఫైనల్గా బెనిఫిట్ షోలైనా స్పెషల్ టికెట్ రేట్లైనా సామాన్యుడికి భారమే, అది క్లియర్. నిర్మాతలకు డబ్బు రావడం కోసం, తమ అభిమాన హీరోకి రికార్డులు కట్టబెట్టడం కోసం ఫ్యాన్స్ స్వాగతిస్తారు. కానీ అదే సినిమాకి, సినిమా ఇండస్ట్రీకి బూమెరాంగ్ అవుతోందన్న విషయాన్ని మర్చిపోతున్నారు. మరి ఈ ఆనవాయితీ ఇలాగే కొనసాగుతుందా, లేదా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటనతో అటు ఏపీలో కూడా దీనికి బ్రేక్ పడుతుందా అన్నది చూడాలి. ఇది వాళ్ళ TV9 exclusive. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.